సాయంత్రం 7 గంటల సమయంలో అందరూ హాల్లో సమావేశమై జరిగిన బారసాల గురించి ఒక్కొక్కటిగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ అవుట్ హౌస్లో నిషా ఎదురుగా తలదించుకొని కూర్చొని ఉంది పరి. నిషా అప్పటికే 2-3 సార్లు అడిగి ఉంది, ఎందుకు ఇలా ఉన్నావు అంటూ. ఇప్పటికీ పరి నుంచి సమాధానం రాకపోవటంతో అసహనంగా మొహం పెట్టి, ఏదైనా చెప్తేనే కదా పరి నాకు తెలిసేది, నీలో నువ్వే దాచుకుంటే నేనేం చేయగలను చెప్పు. నేను నీ డిసిషన్కి వ్యతిరేకిస్తాను అన్న ఆలోచన ఉంటే ఆ ఆలోచన మానే. ఎందుకంటే నీకు తెలుసు నేను నీ ప్రతి ఒక్క డెసిషన్లో తోడుగా ఉంటానని. ఇంకా ఎందుకు ఈ అనుమానం అని అడగటంతో పరి కన్నీళ్లతో తలపైకెత్తి మరోసారి మోసపోయాను మమ్మీ, ఎలా చెప్పమంటావు మోసపోయానని అని అనగానే నిషా కంగారుగా, ఏం మాట్లాడుతున్నావు పరి, నువ్వు మోసపోవటం ఏంటి, నువ్వెప్పుడు మోసపోయావు, ఎవరి చేతుల్లో మోసపోయావు అని అడిగింది. అవును మమ్మీ, మోసపోయాను. కాలం చేతిలో మోసపోయాను, మనసు చేతిలో మోసపోయాను. ఈ రెండిటి వల్ల నా జీవితాన్ని కోల్పోయినట్టు అనిపిస్తుంది మమ్మీ. ఎందుకు నేను తప్పటడుగు వేశాను? ఎందుకు నేను నీ మాట వినలేదు? అప్పుడు నీ మాట విని ఉంటే ఈరోజు నేను ఇలా బాధపడుతూ ఉండేదాన్ని కాదు కదా మమ్మీ అని వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటే నిషాకి చాలా భయం వేసి, పరి ప్లీజ్ ఏడవకు, అసలేం జరిగిందో నాతో చెప్పు, నేను ఏదో ఒకటి చేస్తాను, కానీ నువ్వు ఇలా బాధపడితే ఎలా చెప్పు, నాకున్నది నువ్వే పరి, ఆ విషయం మర్చిపోకు, నువ్విలా అయిపోతే నేను ప్రశాంతంగా ఉండలేనురా, చెప్పు ఏం జరిగింది అని అడిగింది నిషా. పరి వెక్కిళ్ళ మధ్య విజయ్ మీద తనకున్న ఫీలింగ్స్ అన్నీ చెప్పి విజయ్తో చెప్పింది కూడా చెప్పి, విజయ్కి నేనంటే ఇష్టం లేదు మమ్మీ, మేబీ నా గతం వల్ల అయ్యుండొచ్చు అని విరక్తిగా చెప్తుంటే నిషా ఆశ్చర్యపోయి, విజయ్ మీద నీకు ఇటువంటి ఫీలింగ్ ఉన్నట్టు నాకెందుకు చెప్పలేదు పరి, ముందే చెప్పుంటే ఏదో ఒకటి చేసేదాన్ని కదా అని అడిగింది. ఏం చేసేదానివి మమ్మీ, మహా అయితే విజయ్ చేతులు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడేదానివి నన్ను పెళ్లి చేసుకో అంటూ. కానీ అది ప్రేమతో చేసుకున్నది కాదు కదా మమ్మీ. ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది నేను అట్రాక్షన్ వల్ల జీవితాన్ని నాశనం చేసుకున్నానని. ఆ రోజు కొంచెం కంట్రోల్లో ఉండి ఉంటే ఈరోజు విజయ్కి గర్వంగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను విజయ్, నాలో ఎటువంటి లోపం ఉందని రిజెక్ట్ చేస్తున్నావు అని అడిగేదాన్ని.
కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు మమ్మీ. నాలాంటి ఆడదాన్ని ఏ మగాడు ఒప్పుకోడు. అందులో నువ్వు విజయ్ లాంటి వాళ్ళు కూడా, అందులోనూ విజయ్ లాంటి వాళ్ళు కూడా పెళ్లి చేసుకోవటానికి రెడీగా ఉండరు. పైగా అతనికంటూ ఒక ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీకంటూ ఒక రెప్యుటేషన్ ఉంది. అది నా వల్ల పోవటం నాకేమాత్రం ఇష్టం లేదు. అందుకే విజయ్తో చెప్పేశాను, ఇంకెప్పుడు నన్ను కలవకు, నా కోసం ఆలోచించకు, నా మనసులో నిన్నెప్పుడు ఆరాధిస్తాను, కానీ నువ్వు మాత్రం నా గురించి కనీసం ఆలోచించకూడదు అని చెప్పగానే నిషా ఆశ్చర్యంగా, ఎందుకలా చేశావు పరి? ఎలాగైనా నేను ఇవాన్తో మాట్లాడి విజయ్తో నీ విషయం తెచ్చేదాన్ని కదా, మీ ఇద్దరికి ఎలాగోలా పెళ్లి చేసేదాన్ని కదా, నీ పెళ్ళైతే నాకు సంతోషంగా ఉండేది కదా పరి. ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఈ తల్లి గుర్తుకు రాలేదా నీకు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు అని నిషా కన్నీళ్లతో అడిగింది బాధగా. మమ్మీ ప్లీజ్, నువ్వు బాధపడకు. నేను ఈ విషయంలో నీతో చెప్పాలనుకున్నాను, కానీ ఇప్పటికే నా విషయంలో నువ్వు చాలా స్ట్రగుల్ ఫేస్ చేశావు. ఇప్పుడు మళ్ళీ నా వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తాను అంటే ఎలా ఒప్పుకోమంటావు చెప్పు. అందుకే చెప్పబుద్ధి కాలేదు. నా జీవితం చేతులారా నాశనం చేసుకున్న నేనే అన్నిటినీ అనుభవించాలి, కానీ నా వల్ల నువ్వు కాదు అని పరి సీరియస్గా చెప్పి, ఈ విషయం వదిలే మమ్మీ, నా గురించి ఆలోచించకు. నేను కొన్ని రోజులు పోతే నార్మల్ అయిపోతాను. ఈ బాధ జీవితాంతం ఉండేదే కానీ ఇప్పుడు తగ్గేది కాదు కదా అని విరక్తిగా చెప్పి, కానీ మమ్మీ నాకు నువ్వు మాట ఇవ్వు, ఈ విషయం ఇవాన్ అంకుల్ వాళ్ళతో ఎవరితో నువ్వు చెప్పకూడదు. వాళ్ళు ఎవరూ నా గురించి వకాల్తా పుచ్చుకొని విజయ్ ఫ్యామిలీతో మాట్లాడకూడదని మాట ఇవ్వు మమ్మీ. ఒకవేళ పొరపాటున నీ వల్ల ఇలాంటివి ఏమైనా జరిగితే నేను నీకు దూరంగా వెళ్ళిపోతాను అని బెదిరించటంతో నిషా భయపడిపోయి, అంత పని చేయకు పరి, నువ్వే నా లోకం అని చెప్పాను కదా అని ఏడుస్తూ అంటే, మరి నాకు మాట ఇవ్వు, నువ్వు మాట ఇస్తే నేను నీతోనే ఉంటాను అని పరి చేయి చాచడంతో దిక్కుతోచని స్థితిలో నిషా ఒక్కసారి ట్రై చేద్దాం పరి అని మరోసారి అడిగితే, నెవర్ మమ్మీ, నా డెసిషన్ ఫైనల్, ఈ విషయంలో నేను వెనక్కి తగ్గే సమస్యే లేదు, నువ్వు మాట ఇవ్వు అని బలవంతంగా నిషా దగ్గర మాట తీసుకొని అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యి మనసులో, విజయ్, నీకు నేను గుర్తున్నానా? గుర్తుండి ఉండనిలే నాకు తెలుసు. నువ్వు నన్ను కనీసం ప్రాపర్గా చూసింది కూడా లేదు. మరి ఎలా నేను నీకు గుర్తుంటాను నా పిచ్చి కాకపోతే అని విరక్తిగా నవ్వుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది పరి. రోజులు గడుస్తున్నాయి. పరి తన లైఫ్ని ఒక మిషన్లా మార్చుకుని టైంకి తింటూ ఎక్కువగా ఎవరితో మాట్లాడకుండా వర్క్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేస్తూ వస్తే, ఇవాన్ వాళ్ళు మాత్రం పుట్టిన పిల్లలతో చాలా హ్యాపీగా గడిపేస్తున్నారు. ఇంకోవైపు శక్తి మరోసారి పెళ్లి గురించి డిస్కషన్ తేవటంతో మరోసారి వేణు ఆద్యల పెళ్లితో పాటు ఈసారి ఇష్వాన్ ప్రజ్ఞల పెళ్లి గురించి కూడా వచ్చింది. ప్రజ్ఞ ఇష్వాన్ ఇద్దరూ కూడా ఇప్పుడే వద్దు అన్నా వద్దు, ఇంకా ఆగటం అంత మంచిది కాదు. ఇప్పటికే మీరిద్దరు ప్రేమలో మునిగిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఆగితే పెళ్లి కాకముందే అడ్వాన్స్ అవ్వచ్చు, అంత రిస్క్ తీసుకోకూడదు అని చిరుకోపంగా చెప్పిన ఇషిక ఇవాన్తో ముహూర్తాలు వాళ్ళకి కూడా చూడమని చెప్పేసింది. ఇవాన్ కూడా అదే మంచిదనిపించి సరే అని చెప్పాడు. దాంతో ఇంట్లో పెళ్లి బాజాలు మోగటానికి రెడీ అయిపోయింది ఆ ఇంటి వాతావరణం మొత్తం. కానీ ముహూర్తాలు మాత్రం మరో 2 నెలల తర్వాత ఫిక్స్ అయ్యాయి. మూఢం ఉండటం వలన పరీకి అది తెలిసి సంతోషిస్తూనే విజయ్ గురించి ఆలోచిస్తూ, విజయ్ నన్ను ఒప్పుకొని ఉంటే నేను కూడా ఇంతే గ్రాండ్గా పెళ్లి చేసుకునేదాన్ని కదా అని బాధగా అనుకుంది. కానీ అది ఎప్పటికీ నిజం కాదని తన మనసు చెప్పటంతో మౌనంగా కన్నీళ్ళని కళ్ళ వెనకే దాచేస్తూ ఎక్కువసేపు వాళ్లతో ఉండలేక అవుట్ హౌస్కి వెళ్ళిపోయింది. అప్పటికే నిషాకి పరీ బిహేవియర్లో చేంజ్ కనిపించి భయం మొదలైంది. ఎక్కడ పరి మరోసారి మానసికంగా తనకి దూరం అయిపోతుందో అన్న భయంతో. శారీరకంగా దూరం కాకుండా చూసుకోవటానికి తను ఉంది, కానీ మానసికంగా దూరమైతే ఎలా తిరిగి మళ్ళీ మనుషుల్లో ఏమడగలదు? పోయినసారి అలా చేయటానికి తన తల ప్రాణం తోకకు వచ్చింది. ఈసారి కానీ అలానే జరిగితే డిప్రెషన్ నుంచి పరీని బయటికి తీసుకురావటం తనకి అసాధ్యం అవుతుంది అన్న భయం నిండిపోయింది. మరోవైపు ఇవాన్ ఎప్పుడెప్పుడు విజయ్ తిరిగి ఇండియా వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. తనకి గట్టి నమ్మకం ఉంది, అతి త్వరలో విజయ్ వచ్చి పరీ చేతిని అందుకుని రెక్కల గుర్రం మీద తనని తీసుకుని అమెరికా వెళ్ళిపోతాడని. మరోవైపు ఇవాన్ పిల్లలు ఇద్దరిని అస్సలు ఇవ్వలేనంతగా దగ్గర అయిపోయి ఇంటి దగ్గర ఉన్నంతసేపు తన చేతుల్లోనే ఉంచుకుంటూ ఆఫీస్కి వెళ్ళాక పిల్లల్ని మిస్ అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి మళ్ళీ తిరిగి వస్తూ పిల్లలతో సరదాగా గడిపి మళ్ళీ ఆఫీస్కి వెళ్తూ అలా రోజులో చాలా వరకు పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తూ వచ్చాడు. పైగా లేక లేక పుట్టిన పిల్లలు కావటంతో ఆ ఇంటి యువరాణి యువరాజు అయిపోయారు అభయ్, అభిజ్ఞ ఇద్దరూ కూడా. మరోవైపు సాగర్ నర్మదలకి కూడా అలానే ఉంది. పిల్లలిద్దరి రాక వల్ల ఇంట్లో సందడి నిండుకోవటంతో ఆ ఇంటికి కూడా ప్రస్తుతం అభిజ్ఞ అభయ్లే యువరాణి యువరాజుల్లా ఉన్నారు. శక్తి మాత్రం తన కోరిక నెరవేరినందుకు తన మొక్కు చెల్లించుకోవాలని అనుకుంది. కానీ ఇప్పుడు తనకి జరిగిన ఆపరేషన్ వల్ల అది ఇప్పుడప్పుడే అయ్యేది కాదని అందరితో చెప్తే అందరూ ఆశ్చర్యపోయారు. ముఖ్యంగా రుద్రకి కోపం వస్తుందేమోనని ఆ మొక్కుని హోల్డ్లో పెట్టేసింది ప్రెజెంట్. అలా మరో నెల రోజులు గడిచిపోయాయి. మరొక వారం రోజులకి రక్షిత్ పుట్టినరోజు కూడా వచ్చేసింది. అప్పటికే రక్షిత్ కూడా పిల్లల్ని వదిలి రాను అంటూ వచ్చిన దగ్గర నుంచి శక్తిని పట్టుకొని ఏడుస్తూ అక్కడే ఉండిపోయేంతలా మోక్షిత్ని ఇషితని తన ఏడుపుతోనే ఆపేసేవాడు. రక్షిత్కి ఇద్దరూ బాగా నచ్చటంతో అప్పుడప్పుడే నడుస్తున్న రక్షిత్ ఎక్కువగా పిల్లలతోనే ఉంటూ వస్తున్నాడు. ఇక బర్త్డే దగ్గరికి రావటంతో మరోసారి ఆ ఇంట్లో హడావిడి మొదలైంది. మోక్షిత్, ఇషిత వాళ్ళు రక్షిత్ బర్త్డేని పెద్ద హోటల్లో చేయాలని డిసైడ్ అయ్యి దానికి తగిన ప్లాన్స్ వేసుకుంటూ ఉన్నారు. మరోవైపు ఇవాన్ వాళ్ళు కూడా ఆ ఇంటికి మొదటి వారసుడు రక్షిత్ కావటంతో రక్షిత్ బర్త్డేని గ్రాండ్గా చేయటానికి తమ వంతు సహాయం చేయాలని డిసైడ్ అయ్యారు. రుద్ర కూడా తన అల్లుడి బర్త్డే అందరూ చెప్పుకునే విధంగా జరగాలని తను కూడా ఒక చేయి వేశాడు. అనుకున్నట్టుగా వారం రోజుల తర్వాత రక్షిత్ బర్త్డే అంగరంగ వైభవంగా జరిగింది. నిజం చెప్పాలంటే ఆ బర్త్డేకి మీడియాని కూడా పిలిచి ఇషిత తన కొడుకు మొహాన్ని అప్పుడు రివీల్ చేసింది మీడియాకి, నా కొడుకు రక్షిత్ అంటూ. అంతే, రక్షిత్ ఫోటో వైరల్ అయిపోయింది సోషల్ మీడియాలో. అంతేకాదు, మీడియాకి రుద్ర శక్తిల పిల్లల ఫొటోస్ కూడా దొరికాయి. కానీ వాటిని మీడియాలో రిలీజ్ చేయొద్దు అని ఇవాన్ సీరియస్గా వార్నింగ్ ఇవ్వటంతో అవి హైడ్ చేసేశారు. అలా బర్త్డే అయిపోయాక రక్షిత్ వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. మోక్షిత్ వాళ్ళు ఎక్కువగా రక్షిత్ అలా పిల్లలతో ఉండిపోతే వాళ్ళకి అలవాటు పడిపోయి ఇంటికి రానని మొండికేస్తాడేమోనని రక్షిత్ అలిసిపోవటమే ఇంటికి తీసుకువెళ్ళే వాళ్ళు.
బర్త్డేకి కూడా రాని విజయ్ మీద ఇవాన్కి చాలా కోపం వచ్చేసింది. ఇంత మూర్ఖంగా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడో అర్థం కాక పరి రోజు రోజుకి చిక్కిపోతుంటే అందులో తన హస్తం కూడా ఉందని విజయ్ని ఇండియా రప్పించే ఆలోచనలో ఉన్నాడు ఇవాన్. దానికి కరెక్ట్గా పెళ్ళిళ్ళు అవకాశంగా రావటంతో వెంటనే వాటిని అవకాశంగా తీసుకుని విజయ్ అమ్మా నాన్నలతో మాట్లాడి వాళ్ళని కూడా ఒక 15 రోజుల ముందుగా ఇండియా వస్తే కాబోయే కోడలిని చూపిస్తాను అని చెప్పటంతో వాళ్ళు కూడా ఆశపడి వచ్చినప్పటి నుంచి విజయ్ ఎవరితో కలవకుండా తన ఆలోచనలు తను ఉంటూ కేవలం హాస్పిటల్ ఇల్లు అన్నట్టు ముభావంగా మారిపోవటం గమనించి నిజంగానే ఇండియాలో ఒక అమ్మాయిని చేసుకున్నాడని డిసైడ్ అయ్యి వచ్చేస్తాం ఇవాన్, నువ్వు చెప్పాక ఆగుతామా అని మాట ఇచ్చారు. విజయ్కి తెలియకుండానే, ఒకవేళ చెప్తే విజయ్ ఒప్పుకోడేమోనని. ఆ మాటతో ఇవాన్ రిలాక్స్ అయిపోయాడు. ఇక బర్త్డే వాతావరణం తగ్గకముందే పెళ్లి వాతావరణం మొదలయ్యింది. ఇవాన్ వాళ్ళ ఇంట్లో, ఇటువైపు సాగర్ వాళ్ళు ఇంట్లో కూడా పెళ్లి హడావిడి మొదలైంది ప్రజ్ఞా వేణులది. పెళ్లికి కరెక్ట్గా 20 రోజులు ఉందనగా పెళ్లి కార్డ్స్ పంచడంతో పాటు పెళ్లి షాపింగ్ కూడా స్టార్ట్ అయింది. షాపింగ్ అంటే పెద్దగా ఏం లేదు, జస్ట్ చిన్న చిన్న ఫంక్షన్స్కి కావలసిన శారీస్, డ్రెస్సెస్ తీసుకోవటం మాత్రమే కాబట్టి రోజుకొక మాల్ లెక్క డైలీ తిరుగుతూనే ఉన్నారు పెద్దవాళ్ళందరూ, కేవలం పెళ్లి కూతుర్లని పెళ్లి కొడుకులని వేసుకొని. శక్తి వస్తాను అన్న బాలింత కాబట్టి తనని రావద్దు అని స్ట్రిక్ట్గా చెప్పేశారు పెద్దవాళ్ళు. మరోవైపు ఇషిత రక్షిత్ కుదురుగా ఉండటం లేదని, బాగా అల్లరి వాడైపోయాడని, వాడితో కలిసి షాపింగ్కి వెళ్తే ఇంకేం లేదని ఒకరోజు రక్షిత గారిని పంపిస్తూ మరో రోజు రక్షిత్ని తన అత్తయ్య దగ్గర ఉంచి షాపింగ్ని కవర్ చేస్తూ వచ్చారు. బట్టల షాపింగ్, గోల్డ్ షాపింగ్ అయిపోయాక ఇద్దరి పెళ్ళిళ్ళకి ఇవాన్, ఇషిక ఇద్దరూ కలిసి స్పెషల్గా పెళ్లి శారీ డిజైన్ చేస్తూ ఉండటంతో ఆ శారీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు పెళ్లి కూతుర్లు. వాళ్ళకి మాత్రమే కాదు, అబ్బాయిలకి కూడా రిసెప్షన్కి పెళ్ళికి రెండిటికి బట్టలు డిజైన్ చేస్తున్నారు. కేవలం ఇప్పుడు షాపింగ్ చేసిన బట్టలు సంగీత్, మెహందీ అంటూ చిన్న చిన్న ఫంక్షన్స్కి మాత్రమే పెళ్ళిలో అన్నీ కూడా ఇవాన్, ఇషిక ఇద్దరూ కలిసి డిజైన్ చేసిన బట్టలే వేసుకోవాలని డిసైడ్ అయ్యారు. అందరి కోసం డిజైన్ చేయమంటే ఇవాన్కి ఇషికకి రిస్క్ అవుతుందని మిగిలిన వాళ్ళు వదిలేశారు. కానీ శక్తి మాత్రం వదలకుండా తన ఖాళీనే కావటంతో పిల్లలు నిద్రపోయిన సమయంలో అందరి కోసం పెళ్ళికి మాత్రమే డిజైన్ చేసింది.
అవన్నీ పెళ్లికి 15 రోజులు ఉందనగా రుద్ర చేతుల్లో పెట్టి కావలసిన ఫ్యాబ్రిక్ నుంచి కొలతల వరకు అన్నీ వివరంగా చెప్పి, ఇవి అందరికీ రావాలి బావా, మన తరపు నుంచి అందరికీ ఇచ్చే గిఫ్ట్స్ అనుకో అని చెప్పగానే రుద్ర నవ్వుతూ తన నుదుటి మీద డాష్ ఇచ్చి, చాలా బాగా డిజైన్ చేశావురా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఆ డిజైన్ పేపర్స్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక అన్నట్టుగానే విజయ్కి చెప్పకుండా ఇండియాలో ఒకరి మ్యారేజ్ ఉంది, మనకి చాలా దగ్గర వాళ్ళది, నువ్వు తప్పకుండా రావాలి అంటూ విజయ్ రాను అంటున్న బెదిరించి భయపెట్టి మరీ ఇండియాలో ల్యాండ్ అయ్యేలా చేశారు విజయ్ పేరెంట్స్ ఇద్దరూ కూడా. అది కూడా ఢిల్లీలోనే ల్యాండ్ అవ్వటంతో విజయ్లో అసహనం ఆకాశాన్ని అంటింది. ఈ ఢిల్లీలోనే ఉన్నారా మీకు తెలిసిన వాళ్ళు అంటూ విరుచుకుపడినా సరే వాళ్ళు పట్టించుకోకుండా ఆల్రెడీ ఇవాన్ పంపించిన కారులో ఇవాన్ మ్యాన్షన్కి బయలుదేరారు. దారి మొత్తం విజయ్కి తెలుసు కాబట్టి ఇది ఇవాన్ వాళ్ళ మ్యాన్షన్కి వెళ్ళే దారిని ఈజీగా అర్థమైపోయి మొహం ఎర్రని టమాటాలా మార్చి, మీరందరూ కలిసి కావాలని నన్ను ఇండియా వచ్చేలా చేశారు కదా, ఇవాన్ అంకులే కదా ఇదంతా చేయించింది అని అడిగాడు. నువ్వేం మాట్లాడుతున్నావో మాకేం అర్థం కావట్లేదు విజయ్, మేము కేవలం పెళ్లి కోసం వచ్చాము. చెప్పా కదా మనకి తెలిసిన వాళ్ళవి, తెలిసిన వాళ్ళు ఎవరో కాదు, ఇవాన్ వాళ్ళే. ఇవాన్ కొడుకు కూతుర్ల పెళ్లి జరుగుతుంది ఒకేసారి, మరి ఆ పెళ్ళిళ్ళకి మనం అటెండ్ అవ్వాలి కదా. పైగా మరీ మరీ రమ్మని చెప్పాడు ఫ్యామిలీ మొత్తాన్ని. నువ్వు కూడా వాళ్ళ కోడల్ని ట్రీట్మెంట్ ఇవ్వటం వలన వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్ అయిపోయావు. నువ్వే చెప్పావు ఆ ఫ్యామిలీ నాకు బాగా నచ్చిందని, డాడీ వాళ్ళతో పాటు నాకు టైమే తెలియదు అని. మరి ఇంకేంటి నీ బాధ? అక్కడ మరో 15 రోజులు ఉండబోతున్నాం కాబట్టి ఇలా చిరాకులు పరాకులు కాకుండా నవ్వుతూ ఉండు అని సీరియస్గా చెప్పి భార్య వైపు కళ్ళతోనే చెప్పమన్నట్టు చూశారు. ఆవిడ గొంతు సవరించి, నువ్వు ఇండియా నుంచి అమెరికా వచ్చిన దగ్గర నుంచి మునుపటిలా లేవు విజయ్. ఇక్కడ ఏదో పోగొట్టుకొని అక్కడికి వచ్చిన వాడిలా బిహేవ్ చేస్తున్నావు. నిన్ను ఏదైనా అడగాలనుకున్నా నువ్వు తిన్నగా సమాధానం చెప్పే రకం కాదు కాబట్టి నిన్ను అడగలేదు.
కానీ మా కొడుకు ఇలా బాధలో ఉండటం మేము చూడలేం కదా. అందుకే ఇండియాలో నువ్వు పోగొట్టుకున్న దాన్ని తిరిగి సంపాదించుకో. ఈ 15 రోజుల్లో నీకు కావాల్సింది ఏదో నువ్వే తెచ్చుకో. మేము దేనికి అడ్డు చెప్పము. నువ్వేది కావాలంటే అదే చేశావు. పెళ్లి చేసుకో అని చెప్పినా వినలేదు. అయినా మేమేమైనా అన్నామా? చస్తామని బెదిరించామా? లేదు కదా. సో ఇప్పుడు అలానే ఉంటాము అని వెటకారంగా చెప్పింది అర్థమయ్యింది అనుకుంటా. ఈసారి నువ్వు తిరిగి అమెరికా వచ్చేది నీ పెదవుల మీద స్వచ్ఛమైన చిరునవ్వుతోనే, లేదంటే నిన్నిక్కడే వదిలేసి మేము వెళ్ళిపోతాము అని చెప్పారు. ఇంతలో ఇవాన్ మ్యాన్షన్ రావటంతో కార్ లోపలికి వెళ్ళటమే విజయ్ కళ్ళు పరీ కోసం పరుగులు పెట్టాయి. Thank you for listening and please like, share, comment and subscribe.